మెదక్ 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎన్నికల మీద అక్కడ చర్చ జరిగింది. దాని సారాంశం ఏంటంటే, ఏదైతే మా పార్టీ లైన్ ప్రకారం బీజేపీని అడ్డుకోవడము, దాన్ని నిలువరించడం ఉన్నదో దానికోసం దాన్ని ప్రత్యర్థిగా ఉన్న అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మేము జిల్లా కమిటీగా కామారెడ్డి జిల్లాలో ఉండే ఈ గ్రాడ్యుయేట్స్ ఓటర్లకు, మేధావులకు, పార్టీ శ్రేణులకు అందరికీ చెప్పేది ఏంటంటే, కోరేది, ఈ ఎన్నికల్లో అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని ఓటేసి ఆయన గెలిపించాల్సిందిగా మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఇక్కడ ఉత్తర తెలంగాణకు సంబంధించి 4 ఉమ్మడి జిల్లాల్లో బీజేపీకి ఓటర్లు గతంలో అని బాగా సంపూర్ణంగా మద్దతు తెలియజేయడం జరిగింది. ముగ్గురు ఎంపీలను గెలిపించడం జరిగింది, 7 ఎమ్మెల్యేలను కూడా గెలిపించడం జరిగింది. దీంట్లో నుంచి కేంద్ర మంత్రివర్గంలో కూడా బండి సంజయ్ గారు ఉండడం జరిగింది. కానీ ఉత్తర తెలంగాణకు సంబంధించి గతంలోనే మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా చెప్పడం జరిగింది, బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా రాలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ తెలంగాణ, ఉత్తర తెలంగాణ ఉన్న ప్రజలను అమాయకులను చేసి వాళ్ళను మతం పేరు మీద, కులం పేరు మీద విడగొట్టి బీజేపీ తన పబ్బం గడుపుకొని గెలిచిన తర్వాత వాళ్ళ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఈ ఉత్తర తెలంగాణలో పరిశీలిస్తే ఈ బండి సంజయ్ గారు మినిస్టర్ అయిన తర్వాత కూడా ఒక్క ఐఐటి కానీ, ఒక ఐఐఎం కానీ, లేదా ఒక నవోదయ కానీ తెచ్చిన పరిస్థితి లేదు. దీనికి తోడు వాళ్ళు ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు ఏవైతున్నాయో ఈ కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, అట్లాగే గిరిజన యూనివర్సిటీ తెస్తామని కానీ ఇవి కూడా నెరవేరలేదు. నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పసుపు రైతులను కూడా మోసం చేసింది బీజేపీ పార్టీ. అది ఎట్లాగంటే పసుపు బోర్డు ప్రకటించి ఈ రోజు కూడా, ప్రకటించిన తర్వాత ఈ రోజు కూడా కనీసం 11 సంవత్సరాల పోరాటం చేస్తే 11 రూపాయలు కూడా పసుపు బోర్డుకు ఇవ్వని పరిస్థితి ఉన్నది. ఓన్లీ బోర్డు ప్రకటించి ఎన్నికల్లో మళ్ళీ లబ్ధి పొందడానికి బీజేపీ కుట్ర చేస్తూ ఉన్నది. ఇక్కడ కామారెడ్డి జిల్లా చూసినా, ఆదిలాబాద్ ప్రాంతం చూసినా పరిస్థితి ఏంటంటే, ఇక్కడ కామారెడ్డికి సంబంధించి కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడ ఆదిలాబాద్ దాకా రైల్వే లైన్ వేయాలా. ఈ రైల్వే లైన్కి సంబంధించి డబుల్ లైన్ ఒక్క రూపాయి కూడా దానికి కేటాయించలేదు. అట్లాగే ఇక్కడ జిల్లాలో ఎట్లాంటి ఫ్యాక్టరీలు కానీ లేదా ఉద్యోగానికి సంబంధించిన ఏ ఉపయోగం కానీ చేసే పరిస్థితి లేదు. ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉన్నారో వాళ్లకు యూపీఎస్ సిస్టమ్ కాకుండా ఓపీఎస్ సిస్టమ్ కావాలని చెప్పేసి దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. ఈ కాంట్రాక్టు ఇప్పుడు ఏవైతే గురుకులాలు కానీ, కస్తూర్బా స్కూళ్ళు కానీ ఇవి ఉన్నాయో వీటికి సంబంధించి వాళ్ళు నెల రోజులు, నెలన్నర రోజులు రోడ్డు మీద కూర్చుండి పోరాటం చేస్తే కూడా గవర్నమెంట్ నుంచి ఒక్క నిర్ణయం కూడా రాలేదు. మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి కానీ, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మనము ఈ జిల్లా ప్రజలు మేము కోరేది ఏంటంటే ప్రధానంగా ఈ గ్రాడ్యుయేట్ ఓటర్స్కి బీజేపీకి ఇవ్వాల్సిన అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ నుంచి ఎట్లాంటి పరిష్కారాలు, ఎట్లాంటి సౌకర్యాలు ఈ జిల్లా ప్రజలకు రాలేదు. కాబట్టి వాళ్ళకి ఈసారి బుద్ధి చెప్తే భయంలో ఉండి రేపటి నుండైనా, అంటే ఎన్నికల తర్వాతనైనా పనిచేసే అవకాశం ఉంటుంది. లేదు అంటే ఇట్లాగే మేము నమ్మిస్తాము ప్రజల్ని, మాకు ఓటేస్తారు, మళ్ళీ నమ్మిస్తాము, మళ్ళీ ఓటేస్తారు, మేమేం పని చేయకపోయినా ఈ ప్రజలు అడగరు అనేది వస్తుంది. కాబట్టి మేము ఈ జిల్లాలో ఉండే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనము బీజేపీ నాయకుల చేత పని చేయించాలంటే, బీజేపీ గవర్నమెంట్ చేత ప్రజలకు సంబంధించిన పని చేయించాలంటే ఈసారి బీజేపీకి ఓటు వేయకుండా ఉండాలి. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఓటేస్తే ఈ బీజేపీ వాళ్ళు భయంతోనైనా భవిష్యత్తులో పని చేస్తారని చెప్పేసి మేము ఈ జిల్లా గ్రాడ్యుయేట్స్కి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము సిపిఎం పార్టీకి కూడా సంపూర్ణ మద్దతుని ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నాం.